తిరుపతి రూరల్ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగులుతూ వస్తుంది. అధికార పార్టీ నుంచి ముఖ్య నేతలంతా తెలుగుదేశం పార్టీ వైపు వలస వస్తున్నారు. శుక్రవారం తిరుపతి రూరల్ మండలం రఘునాథ్ రిసార్ట్స్ లోని పార్టీ కార్యాలయంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సమక్షంలో అవిలాల పంచాయతీకి చెందిన మాజీ జెడ్పీటీసీ సుభాషిణి, మాజీ ఎంపీటీసీ కె సుధాకర్, శంకరయ్య మరికొంతమంది ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం పులివర్తి నాని మీడియాతో మాట్లాడుతూ చెవిరెడ్డి కుటుంబ పాలన స్థానిక నాయకులకు సరైన గుర్తింపు ఇవ్వకుండా అరాచకాలకు పాల్పడ్డారని మండిపడ్డారు. 25 ఏళ్ల అనంతరం చంద్రగిరిలో టీడీపీ విజయబావుట ఎగరవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు ఇతర పార్టీ నుంచి నాయకులు ప్రభంజనం సృష్టించి టీడీపీలోకి వస్తున్నారని తెలిపారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరాచకాలకు అడ్డుకట్ట వేస్తూ ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలని కోరారు. చంద్రగిరిలో చెవిరెడ్డి, రాష్ట్రంలో జగన్ నియంత పాలన చూసి ప్రజలు విసిగెత్తిపోయారన్నారు. చంద్రబాబుపై నేను 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉండి చంద్రగిరి ప్రజలకు ఇచ్చిన భరోసాతో టీడీపీ వైపే వన్ సైడ్ ఓటింగ్ జరుగుతుందన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడి మేనిఫెస్టో, సూపర్ 6 పథకాలను ప్రజలు స్వాగతిస్తున్నారని తెలిపారు.
లోకేష్ బాబు గారి యొక్క విజన్తో నమ్మి చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరిన జెడ్పీటీసీ గారు సుభాషిణి గారు, వాళ్ళ సుధాకర్ గారు, వారి యొక్క మిత్రమండలి అందరూ కూడా, ఎక్స్ఎంపీటీసీ శంకర్ గారు, గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు.
కొంచెం వెళ్ళిపోతా. నువ్వు మచ్చా, పో మచ్చా ముందరకా.
గతంలో ఏ విధంగా మనం కలిసి పనిచేసామో ఆ విధంగా అందరూ కలిసి పనిచేస్తాం. ఇప్పుడే ఈశ్వరెడ్డి గారు చెప్పిన విధంగా ఈ 4 రోజులు మన అందరికి కూడా ఆయుధం గుర్తు. ఈరోజు మనం మీ యొక్క కష్టం ఎప్పుడు వృధా పోదు. ఇప్పుడే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పాత వారు కానీ కొత్త వారికి అందరికీ కూడా విజ్ఞప్తి, నేను మీ అందరితో కలిసి అందరి వారు కనుక ఎటువంటి ఇది లేకుండా మనలో అందరూ ఒకటిగా పోవద్దాం. మనం రేపు జరిగే 13వ తేదీ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్. ప్రతి అందరూ కూడా ఈ 4 రోజులు గెలుపు పైన దృష్టి పెట్టాలని కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం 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 తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Srinu Achari, Teja, Prasad, A Prasad, K Leelavathi, K Gangaiah, A Gangaiah, Kiran.
Media సోదరులకి పేరు పేరు నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన జెడ్పీటీసీ సుభాషిణి గారు, ఎక్స్ జెడ్పీటీసీ సుభాషిణి గారు, అదేవిధంగా సుధాకర్ గారు, ఎక్స్ ఎంపీటీసీ శంకరయ్య గారు మరియు వారి యొక్క మిత్రమండలి అందరూ కూడా పార్టీ చేరిన దానికి కూడా వారికి మరొకసారి హృదయపూర్వక కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి విజన్లో 150 నుంచి 150 సీట్లు కైవసం చేసుకుంటుంది. దానిలో భాగంగా కూడా మన చంద్రగిరి నియోజకవర్గం కూడా 25 సంవత్సరాల తర్వాత చంద్రగిరి కోట పైన జెండా వస్తూ ఉంది. ఎందుకంటే ఒక ప్రపంచం లాగుంది. ఈరోజు నమ్మి మా పార్టీలో చేరిన, తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్క సోదరుడు సోదరిమణులకు కూడా మేము వారికి వెన్నంటుంటాం. కొత్త వారిని పాత వారిని కలుపుకుంటూ వారి యొక్క అన్నింటిలో కూడా చేదోడు వాదోడుగా మేము కూడా తీసుకుని పోతామని కూడా మీ ద్వారా కూడా మీడియాను తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే 13 ఎలక్షన్కి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, చంద్ర నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసే అరాచకాన్ని చెప్తూ ఆ రోజు ఓటింగ్ తీసుకొని వచ్చి పర్సంటేజ్ ఎక్కువ చేయాలని కూడా మీ మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాం.
ఇంత భారీగా వలసలు వస్తున్నాయి, కారణం ఏమంటారు? ప్రతిరోజు కూడా వస్తుంది.
అంటే కారణాలు వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క నియంత్రణ పోకరణ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకం, ఇవన్నీ కలిపాయి. చంద్రబాబు నాయుడు గారి పైన ఒక నమ్మకం, 5 సంవత్సరాలు చంద్రగిరిలో కష్టపడుతున్న ఈ 5 సంవత్సరాలు ఉన్న దానివల్ల నమ్మకం, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ఇవన్నిటిపైన ఒక దీంతో అందరూ రావటం.
స్లిప్లు కూడా వాలంటీర్.
రిటర్న్ చేయాలి, రిటర్న్ చేయకుండా లోకల్గానే ఇచ్చారన్నారు. వాటిపైన కూడా ఈసీ కంప్లైంట్ చేసాం, వాటిని కూడా డిశ్చార్జ్.
ఒక శుభదినం. ఈరోజు ఇక్కడ పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇదే వాతావరణాన్ని తప్పకుండా నారాయణ గారిని మేము రాత్రి పొగులు కష్టపడి ఈ 4 రోజులు మన ఈశ్వరుడు అన్న చెప్పినట్టు కష్టపడి ఆయన గెలుపు కోసం కృషి చేసి తప్పకుండా ఆయన అసెంబ్లీకి కానుకగా చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్న, మాకేమి లేవు, మనం నమ్ముకొని వచ్చిన వాళ్ళందరూ కూడా మనం దగ్గరుండి వాళ్ళు చూసుకుంటామని చెప్పాము. మీరు కూడా మాకు భరోసా ఇచ్చారు, చాలా సంతోషంగా ఉండాలి. కాబట్టి మేము అడిగేది ఒకటే, మిమ్మల్ని ఏ కోరికలు మేము కోరలా, మీ గెలిపే మాకు ముఖ్యం. మీరు గెలిచిన తర్వాతే ఏ రోజైనా మేము అడుగుతాము, ఆ రోజే మీరు చేయండి. ఇప్పుడైతే మాకు ఇది కావాలి అది చేయండి అని మేము అడగడం లేదు. ఖచ్చితంగా మీ గెలుపు కోసం రాత్రి పగళ్ళు ఈ 4 రోజులు కష్టపడి మీరు గెలిచిన తర్వాత కూడా ఈ రోజు మీకు శపథం చేస్తున్నాము. తప్పకుండా కష్టపడి రోజు మనం మొత్తం తిరిగి నా వంతు కృషి చేసి నా సైన్యంతో కూడా పనిచేసి మీకు చంద్రబాబు నాయుడు గారి అసెంబ్లీకి మిమ్మల్ని కానుక పంపిస్తామని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you, thank you very much. Nani గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం.
తప్పకుండా మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుతామని కూడా తెలియజేస్తున్నాము. అదిలేరు గ్రామ పంచాయతీ నుంచి నేను పిలిచిన వెంటనే, మండలం నుంచి కూడా నేను పిలిచిన వెంటనే ప్రతి ఒక్కరు విచ్చేసినందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you wonderful.
Chandrababu Naidu అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే నాని అన్న కానీ అనేసి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా దగ్గరుండి మొత్తం క్యాన్వాసింగ్ చేసి.